Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకి అదిరిపోయే శుభవార్త అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే వచ్చిందండి. ఏంటా అదిరిపోయే శుభవార్త అనేది క్లారిటీగా అయితే వీడియోలో చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. సో వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా మళ్ళీ విధుల్లోకి అయితే తీసుకుంటున్నట్లయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే కీలక ప్రకటన అయితే వచ్చిందండి. అయితే ఎంతమంది వాలంటీర్లను తీసుకుంటున్నారు, ఎంతమందిని తీసుకోవట్లేదు అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియో లాస్ట్ దగ్గర చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాజీనామా చేయకుండా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ అయితే విధుల్లోకి అయితే తీసుకుంటుందండి. రాజీనామా చేయకుండా 2 లక్షల పైగా అయితే వాలంటీర్లు అయితే ఉండిపోయారండి. సో వీళ్ళందరినీ కూడా ప్రజెంట్ అయితే విధుల్లోకి అయితే తీసుకుంటున్నట్లయితే మనకి మంత్రి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు మనం చూసుకుంటే కనుక చాలామంది వాలంటీర్లు అయితే తమతో వైసీపీ నేతలు బలవంతంగా రాజీనామాలు చేయించారని చెబుతున్నారు. నాకు ఒకటే ఫోన్లు, వాట్సాప్లో మెసేజ్లు వస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న వాళ్ళనే కొనసాగిస్తాం. జులై 1న వాలంటీర్లతో ఇంటి వద్దే పెన్షన్లు పంపిణీ చేస్తాం అని మంత్రి స్పష్టం చేశారు. మరి చూశారు కదండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2 లక్షలకు పైగా వాలంటీర్లు అయితే ప్రభుత్వంతోనే ఉన్నారండి. అంటే రాజీనామా చేయకుండా అయితే ఉన్నారండి. సో 1,08,000 దాకా అయితే రాజీనామాలు చేశారండి పలు రీజన్స్ వల్ల. కొంతమంది ఏమో బలవంతంగా రాజీనామా చేశారని చెప్తున్నారు. కొంతమంది ఏమో ఎన్నికల కోడ్ టైంలో అయితే మనకి ఈ యొక్క ఈసీ ఆంక్షల వల్ల అయితే వాళ్ళని అయితే సస్పెండ్ అయితే చేయడం జరిగింది. ఇలాగా పలు కారణాలతో 1,08,000 దాకా అయితే వాలంటీర్లు అయితే బయట అయితే ఉన్నారండి. ఇక 2 లక్షల పైగా అయితే వాలంటీర్లు అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా విధుల్లోకి అయితే మళ్ళీ అయితే రాబోతున్నారు. జులై 1న పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి.